డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, సమాజానికి హానికరమైన మాదక ద్రవ్యాల చలామణిని అడ్డుకుందామని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. రవీంద్ర భారతి ప్రాంగణంలో ప్రజా నాట్యమండలి ఆధ్వర్యంలో డ్రగ్స్ ని నిర్మూలిద్దాం, సమాజాన్ని మేలుకొల్పుదామనే పేరిట చేపట్టిన కళాయాత్రను మంత్రి జెండా ఊపి ప్రారంభించారు. ఆగస్టు 21 నుంచి సెప్టెంబర్ 21 వరకు హైదరాబాద్తో పాటు నగర శివారులోని high schools, junior, degree, engineering, PG కాలేజీల్లో కళా ప్రదర్శన ద్వారా డ్రగ్స్ వల్ల కలిగే దుష్ప్రభావాల పట్ల అవగాహన కల్పించనున్నట్లు నిర్వాహకులు మంత్రికి వివరించారు. మత్తు అనే మహమ్మారికి యువత బానిసలు మారొద్దని, తాత్కాలిక ఉపశమనం కోసం భవిష్యత్తును అంధకారం చేసుకోకూడదని మంత్రి జూపల్లి కృష్ణారావు సూచించారు.
ఈ జీవితాన్ని ఇటువంటి డ్రగ్స్ ద్వారా, ఇతర దురలవాట్ల ద్వారా మన జీవితాన్ని మనమే నాశనం చేసుకోకూడదు. బతకాలి, సాధించాలి. పట్టుదల, పోరాటం, నిజాయితీ, అంకితభావం ఇవన్నీ ఉన్నప్పుడు ప్రపంచం ఒక గ్రామంగా మారింది. ఈ అదే జీవిత సత్యాన్ని గ్రహించి ఈరోజు ఈ డ్రగ్స్ మహమ్మారి ప్రపంచంలో వీటితో వ్యాపారం చేస్తారు. వ్యాపారం చేస్తున్నాడు, డబ్బులు సంపాదిస్తారు. వీటిని నమ్మి అవి సేవించి మనం నష్టపోతారు, వాళ్ళ లాభం అవసరం. అంటే ఒక లాభం కోసం మనం నష్టపోవాలా? ఈ డ్రగ్స్ ఎక్కడ ఎవరు సరఫరా చేస్తున్నా, ఎవరు వినియోగిస్తున్నా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం చేపట్టినందుకు మీ అందరూ కూడా అభినందిస్తాను.